మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ముందుగా ప్రేక్షకులు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, గ్రహచారం వేరు, గోచారం వేరు. ఇవాళ రేపు అంతా కూడా వ్యవహారిక నామం వేరే ఉంటుంది, జన్మనామము వేరే ఉంటుంది. వెనుకటి కాలంలో ఖచ్చితంగా కూడా జన్మనామం ఏదైతే వచ్చిందో అదే అక్షరాల మీద పేరు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ కాలంలో ఎలాంటి వ్యవహారిక నామమైనా కూడా పెట్టడం జరుగుతుంది. కనుక ఇది వ్యవహారిక నామము ఉదాహరణకు రాజశేఖర్ అయినప్పటికీ, లేదా ఇక్కడ మనకు ఒకవేళ వ్యవహారిక మన జన్మనామములో సా లెటర్ వచ్చింది అనుకుందాం, లేదా జా లెటరు, లేదా ఛత్రపతి ఇట్లా వచ్చినట్టయితే వీరి నక్షత్రం వేరే ఉంటుంది, వీరి యొక్క రాశి వేరే ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏ విధంగా మనం ప్రిడిక్షన్ చేసుకోవాలి? గోచారంలో ఆ యొక్క గ్రహాలు చేంజ్ అయ్యేటువంటి సందర్భాలలో కాస్త ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి అలాంటప్పుడు మనం ఏ యొక్క రాశిని ఫాలో కావాలి అనేటువంటి విషయం కావచ్చును, లేదా ఒకవేళ మనకు జన్మనామం ఒకటే, వ్యవహారిక నామం ఒకటే అయితే మరి అప్పుడు ఏ విధంగా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయము. ఎందుకంటే గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు మారుతాయి. చంద్రుడు కానీ, అదేవిధంగా సూర్యుడు కానీ, అదేవిధంగా శని గ్రహము, గురుగ్రహము. మనకు మెయిన్ ఏమిటంటే శని గురువులు మేజర్ గ్రహాలు. విన్నారా? రెండున్నర సంవత్సరాలకు శని గ్రహము, అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి గురుగ్రహం మారుతూ ఉంటుంది. కనుక మరి ఇవి మారేటువంటి సందర్భాలలో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ప్లస్లు, ఎలాంటి మైనస్లు ఉంటాయి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా కూడా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో ఇప్పుడు చిట్ట చివరి రాశి మీనరాశి దాకా రావడం జరిగింది. ప్రేక్షకులు అందరూ కూడా మంచిగా వ్యూస్ ఇస్తూ ఉన్నారు, తప్పకుండా ఆదరిస్తూ ఉన్నారు. మా ఈ చిన్న ఛానల్ను తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా ముందుకు వెళ్ళండి. మంచి మంచి కంటెంట్స్ ఉన్నటువంటి వీడియోస్ తప్పకుండా మీకు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అట్ the same time రాబోయే రోజులలో ఫ్రీ కన్సల్టెన్సీ కూడా ఇవ్వడం జరుగుతుంది తప్పకుండా. ఇప్పుడు కన్సల్టెన్సీకి తప్పకుండా కూడా రుసుము అనేటువంటిది అయితే ఉంటుంది. రాబోయే రోజులలో తప్పకుండా ఫ్రీగా కన్సల్టేషన్ కానీ, లేదా లైవ్ చాట్స్ కానీ, ఆన్లైన్లో లైవ్ వచ్చైనా కూడా ఒక వన్ అవర్ ఉండి మీ సమస్యలు తప్పకుండా నేను తీర్చేటువంటి ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ కూడా లైవ్ టెలికాస్ట్ నేను లైవ్ ఒక వన్ అవర్ మినిమం లైవ్ ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను కమింగ్ రోజులలో. ఓకేనా? ఇప్పుడు ద్వాదశ రాశులలో మీనరాశికి సంబంధించింది చూసుకున్నట్టయితే వ్యవహారాలలో తీరిక ఉండదు, మనోధైర్యంతో ప్రయత్నాలు సాగించండి. అపజయాలకు కృంగిపోవద్దు. చిన్న విషయమే సమస్యాత్మకంగా మారనుంది. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. మంచి చేయబోతే చెడు అయ్యేటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే తప్పకుండా కూడా హడావిడిగా ఏవో కొన్ని పనులైతే ముగిసిపోయేటువంటి పరిస్థితి ఉంది. అయిన వారి ప్రోత్సాహము తప్పకుండా ఉంది మీకు. మానసికంగా తప్పకుండా ధైర్యంగా ఉండండి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది గురువు మూలకంగా. ఆరోగ్యము జాగ్రత్త, ఎందుకంటే పన్నెండవ స్థానంలో శని ఉంది కనుక మీ ఆలోచనల్లో తప్పకుండా మార్పు మాత్రము మొదలయ్యింది. ఇట్లా కాదు, ఇట్లా ఉంటే కుదరదు, ఈ విధంగా చేయాలి అనేటువంటి విధంగా. మరి కుజుడు మీకు రెండవ స్థానం రావడము, శని భగవానుడు మీకు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ముందు నుయ్యి వెనుక గొయ్యి లెక్క ఉంది కథ, కనుక బీ కేర్ఫుల్. కుజుడు ముంగటుండి ఏం చేస్తారంటే గొడవలు పెట్టిస్తూ ఉంటారు. వెనకాల నుండి శని ఇంకా దాన్ని ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఒకానొక సందర్భంలో ఇప్పుడు రెండెడ్లు వెళుతూ ఉండేటువంటి సందర్భంలో జోడెడ్ల బండి ఎవరైనా ఒకరు తగ్గితేనే మూలమలుపు వద్ద మనకు ముందుకు వెళ్ళే మూలం మలుగేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నేను దగ్గ నేను దగ్గ పుష్పరాజ్ అంటే అవి అక్కడ ఇబ్బంది అవుతుంది. కనుక ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఈ నెలలో ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇటు బాస్ కావచ్చును, ఇంట్లో మీ స్త్రీ కావచ్చు, అంటే మీ భార్య కావచ్చు, ఇద్దరిచే గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భాలలో తప్పకుండా కూడా మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి రెండులో కుజుడుంటే అకారమైనటువంటి కలహాలు, ప్రమాదము, కార్యవస్తు నాశనము ఉన్నది, ఇంకా దుర్బలత్వము గోచరిస్తూ ఉన్నది. మరి ఈ కుజుడు ఇక్కడ మీనంలో నుండి మీ యొక్క పంచమ దృష్టిలో ఉంటాడు. పంచమ దృష్టిలో ఈ యొక్క కుజుడు ఉండడం చేత, పంచమ దృష్టిని చూడడం చేత ఏదో సంతానం శత్రు సమస్యలు కావచ్చును, వేడి ఆహారాలు స్వీకరించేటువంటి సందర్భాలలో కాస్త ఇబ్బంది కలిగేటువంటి వాతావరణం కావచ్చును. ఇంకా ఈ యొక్క ఈ యొక్క కుజుని మూలకంగా కొన్ని కొన్ని మీ సంతానానికి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి, అబ్రాడు వెళ్ళేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం కాదు. మరి అదేవిధంగా ఈ యొక్క కుజుని యొక్క దృష్టి తొమ్మిది ఎనిమిది మీద తొమ్మిది మీద పడుతూ ఉన్నది. ఎనిమిది తొమ్మిది ఎనిమిదవ స్థానం ఏమిటి? శ్వాసకోశ సమస్యలు కావచ్చును, రుణ బాధ కావచ్చును, అనవసరమైనటువంటి ప్రయాణాలు, అదేవిధంగా కార్య ప్రతికూలత, అగౌరవము, ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా వ్యవహార మాన్యత, అధికారాల నుండి సమస్యలు, స్థాన చలనాలు, ఆరోగ్య క్షీణత కూడా ఉన్నది. మరి ఇంకా చూసుకున్నట్టయితే మీకు గురుగ్రహము మూడో స్థానంలో ఉండడం చేత కాస్త బుద్ధిహీనత, అధికారుల ముందు చులకన, బంధు విరోధము, వస్తు నష్టము, శత్రు ప్రమాద యోగాలు, ఇంకా సర్వకార్యసిద్ధి, మాతృ సుఖము. బుధుడు మనకు నెల చివరిలో మారుతాడు, అప్పుడు కొంచెం పర్వాలేదు. మరి యొక్క శుక్రుడు కూడా మీకు మూడులో ఉండడం చేత వ్యాపార భాగస్వాముల వలన నష్టము, కొత్త వ్యాపారాలు ఏదైతే ఉందో అందులో నష్టము, జీవనాధార నష్టము, వ్యయ ప్రయాసాలు, అదేవిధంగా కార్యహాని. మొత్తం మీద ఈ యొక్క బుధుడు, అదేవిధంగా శనిగ్రహము, మరొకటి ఈ యొక్క సూర్యుడు మూలకంగా కొన్ని ఇబ్బందులు అయితే గోచరిస్తుంది. మీకు సూర్యుడు కూడా గురువుతో కలిసి మూడో స్థానంలో ఉండడం చేత మనకు కాస్త మూడులో నాలుగులో ఉండడం చేత కార్యాలలో ప్రతికూలత, ఆరోగ్య క్షీణత, మానసిక ఆందోళన ఇవి ఉన్నవి. అట్ the same time కొంత ఇష్టసిద్ధి అంటే ఏవైతే పనులు అనుకుంటున్నారో ఇష్టంగా అవి ఎంతో కొంత పూర్తయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. తప్పకుండా ఈ యొక్క మీనరాశి వారు మీరు ఎప్పుడైతే ప్రతిరోజు దేవాలయానికి వెళ్తారో అప్పుడు మీ పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళండి, ఈశ్వరుడికి మొరపెట్టుకోండి, చక్కగా ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి, ఒక దీపారాధన చేయండి. లేదా నవగ్రహాలలో గురుగ్రహము, మన సూర్యగ్రహము, ఆ బుధగ్రహము, శనిగ్రహము, ఈ నాలుగు గ్రహాల వద్ద దీపారాధన చేయండి. చక్కగా కూడా వాటిని నీటితో శుభ్రపరిచి గంధము కుంకుమతో అలంకరింపజేసి అదేవిధంగా దీపారాధన చేయండి. కింద రావి ఆకు కానీ లేదా మట్టి పాత్ర కానీ పెట్టి, ఒకటే మట్టి పాత్ర పెట్టి దీపారాధన చేయకూడదు. కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకోండి, మంచిగా ఉండండి మీనరాశి వారు. తప్పకుండా రాబోయే రోజులలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఏలినాటి శనిలో ఉన్నంత మాత్రాన మీరు ఊరికే మనసులో ఏదో ఏలినాటి శనిలో ఉన్నాను అనేటువంటి భావన పనికిరాదు. ఎందుకంటే ప్రతి వారికి కూడా ఏలినాటి శని అనేటువంటిది వస్తుంది. మన మనిషి యొక్క జీవితంలో, జీవన జీవితంలో మూడు సార్లు ఏలినాటి శనులు, మూడు సార్లు అర్ధాష్టమ శనులు, మూడు సార్లు అష్టమ శనులు, మూడు సార్లు సప్తమ శనులు తప్పకుండా వారు చూసి ఉంటారు. కనుక don't worry, ఏదో చిన్న హెల్త్ కానీ లేదా ఇంకా మరొకటి ఏదో మరొకటి ఏదో ఇష్యూస్ ఉంటుంది. Don't worry, తప్పకుండా మంచి జరుగుతుంది. All the best.